అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం అసలు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. నేను చెప్తున్నాను, ఇవన్నీ షోరూమ్కి వెళ్ళిపోయేటటువంటి పీసెస్ అనమాట. పూర్తిగా శారీకి వ్యాక్స్ ఫినిషింగ్ అంతా కూడా సూపర్ ఫినిషింగ్ అండి. బట్ మేకింగ్లో అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్, పక్కా షోరూమ్ పీసెస్ అండి. అన్ని క్యాటలాగ్ ఐటమ్స్ అనమాట. శారీకి ఇలాగ టాజిల్స్ వస్తే గాజీ క్రేప్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్, చాలా పిత్తి పిత్తి లోపాలు, సరే సరే చిన్న చిన్న మిస్టేక్స్ అనమాట. సో ఇది వచ్చేసరికి మంచి డార్క్ వైన్ కలర్ అండి. సాఫ్ట్ జరీ అయితే వస్తుంది. సో పాలిష్ పడేసరికి చాలా నీట్గా జరీ అయితే ఎంత బాగుంది చూడండి. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగ లైట్ షేడ్లో అయితే బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓవరాల్ శారీ వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి ఉందండి. అండ్ ప్రైజింగ్ కూడా very reasonable price. So pure Ghazi crepe అండి. అండ్ ప్రైజింగ్ వచ్చేసరికి 1399 అండి, 1399. క్లాత్ అయితే మాత్రం మీరు తీసుకుంటే మళ్ళీ రీస్టాక్ ఎప్పుడు చేస్తారండి, రీస్టాక్ చేయండి అంటారు, అలా ఉంది fabric. So beautiful green colour అండి, పేస్టల్ గ్రీన్ కలర్. ఇలాగ టాజిల్స్ వచ్చాయి, నీట్గా ఫినిషింగ్ వచ్చింది. ఒక శారీకి ఇలాగ అవుట్లైన్ అంతా కూడా మనం ఫినిషింగ్ చేయించుకోవాలి అంటే ఈజీగా 200 పెట్టి చేయించుకోవాలి, మేకింగ్ ఛార్జే చెప్తున్నా. సో శారీ మొత్తం చూడండి, ప్యూర్ గాజీ క్రేప్ అండి. కానీ గాజీ క్రేప్ అంటే ఏంటో అనుకున్నాను, కానీ ఎంత బాగుందో క్లాత్, చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది, ఎక్స్క్లూజివ్ అండి. And contrast blouse concept and hand పర్పస్కి బోర్డర్ అండి. 1399 అండి, 1399. నేను చెప్తున్నాను, దొరికిన వాళ్ళకి దొరికినంత దోచేసుకున్నట్టుగా సూపర్గా తీసేసుకోండి, నేను మళ్ళీ రాదు ఈ శారీస్. సో ఇది చూడండి, పూర్తిగా మనకి సెల్ఫ్ జకార్డ్ విత్ రంకాట్ స్టైల్ ఆఫ్ శారీ అనమాట. ఎంత బాగుంది తెలుసా అండి, క్రేప్ మీద అండి. ఇది క్రేప్ మీద ఎక్స్క్లూజివ్ ఉండే అండి. ఇదిగోండి సూక్ష్మ లోపాలంటే ఇదిగోండి ఇలాగా చాలా బుడ్డవండి. ఎందుకంటే అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి. మనకి క్లియర్గానే చెప్పారు ఇచ్చేటప్పుడే. ఇక ఇవి కూడా లేకుండా ఇంత మంచి కలెక్షన్ రావాలి అంటే కూడా రాదండి. సో ఎంత బాగుంది తెలుసా అండి శారీ. ఫోన్కి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ రియల్గా మీరు శారీ చూస్తే ఫిదా అయిపోతారండి. సో లావెండర్ కలర్కి ఉల్లిపొట్టు కలర్కి కాంట్రాస్ట్ కాన్సెప్ట్ అనమాట. మీకు బ్లూ పింక్ కలర్ అయితే వచ్చింది. ఎక్స్క్లూజివ్ ఉందండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది. 1399. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, చామంతి ఎల్లో అండి with green colour combination and contrast concept దీనికి కూడా. ఇది కూడా క్రేప్ అండి. ఇదిగోండి మిస్టేక్స్ చూసారా, ఇదిగోండి ఎలాగా ఇక్కడ కనబడుతుంది కదండి ఇలాగా. సో ఇలా అండి మిస్టేక్స్. ఇక ఇలాగే మరి ఏ మిస్టేక్ లేకుండా రావులండి. ఇక అదే మిస్టేక్ మనం చెప్పాలంటే అలా వచ్చినాయి మిస్టేక్స్ అంతే. ఓ సో దీనికి వచ్చేసరికి మిడిల్ ఆఫ్ the sari ఇక్కడ అంతా కూడా కొంచెం ఈ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ కొంచెం నలిగి పిగిలినట్టు అనిపించింది, అంటే నలిగి ఉంటుంది ఏమాత్రము. సో ఈ పార్ట్ ఆఫ్ ఏరియా కొంచెం నలిగినట్టు ఉందండి. సో నేను చెప్తున్నాను కదా, కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుందిలేండి, మీకు తెలియని కూడా తెలియదు, కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది. అండ్ నేను ప్రైస్ కూడా చెప్తానండి, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి.
సో ఇదైతే మాత్రం జస్ట్ 999కి ఇచ్చేస్తానండి. చినాన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో 2 ప్లేసెస్లో కొంచెం నలిగినట్టు అయితే ఉందన్నమాట శారీ అనేది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. 999 అండి, ఓన్లీ 999. ఓకేనా అండి, జస్ట్ ఫర్ 999 అండి. అండ్ ఇది చూడండి క్రేప్ మీద, సో పికాక్ బ్లూ కలర్, ఇలా ఫుల్గా లతల డిజైన్, యాంటిక్ వీవింగ్ అనమాట. మనకి చక్కగా స్ట్రైట్ లైన్స్ పైన కింద సేమ్ ఇలాగా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. పీస్ అయితే మామూలుగా లేదు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ జస్ట్ 1499 అండి. 1499 శారీ ప్రైస్ 1499 అండి. అండ్ లైట్ నేరేడు కలర్ అండి. సో లైట్ నేరేడు కలర్, ఇది కూడా మనకి గాజీ క్రేపేనండి. చాలా బాగుంది శారీ. అండ్ ఆన్లైన్లో ప్రజెంట్ హిట్ నడుస్తుందండి. యాంకర్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ శారీస్ అయితే కడుతున్నారు. ఎందుకంటే ఇది చినాన్స్లో మంచి హెవీ డిమాండింగ్ ఉన్న శారీ డిజైన్ అనమాట. చినాన్లో ఇదిగోండి హోల్, ఇక్కడ మీకు హోల్ ఏదైతే కనబడుతుందో సో ఇది మిస్టేక్ అండి. సో అది మిస్టేక్. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో సూపర్గా ఇచ్చారు. 1 మీటర్ లెంత్ ఆఫ్ బ్లౌజ్, కొంచెం డార్క్ షేడ్ అయితే ఇచ్చారు. జస్ట్ ఫర్ 1300 అండి. 1300, 1300 అండి sari price 1300. So pastel blue colour అండి. ఇది కూడా క్రేప్ శారీనే విత్ మీనా. ఇదిగోండి పళ్ళులోనే చిన్న హోల్ అయితే ఉంది, పళ్ళులోనే ఉంది. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి పీస్. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. 1350 అండి, 1350 అండి. 1350. పీస్ ఫోన్ కంటే రియల్గా చాలా బాగుందండి. 1350. సో డార్క్ వక్కచాయ కలర్ అండి. సో డార్క్ వక్కచాయ కలర్. ఇదిగోండి ఇక్కడ ఈ ఫ్లవర్లో అయితే మీకు మిస్టేక్ అయితే ఫ్లవర్లో వచ్చింది. అక్కడ డార్నింగ్ చేయించేస్తే మీకు తెలియదులేండి. నిమిషం. సో బ్లౌజ్ 1350 అండి, 1350. ఎవరు 1350 అండి, 1350. సో ఇక్కడ వరకు మీరు చూసిన అన్ని క్రేప్స్ అండి, గాజీ క్రేప్స్. ఇవన్నీ కూడా డోలాస్ అండి. సో డోలాస్, చినోన్స్. సో ఇది ఒక పేస్టల్ కలర్ అండి, ఒక డిఫరెంట్ కలర్, లావెండర్లోనే పూర్తిగా డిఫరెంట్ కలర్ అనమాట. సో వీవింగ్ కూడా మనకి ఇలా యాంటిక్ వీవింగ్ పైన వస్తుంది. పైన వచ్చేసరికి ఇలా లైన్స్ లాగా కింద డిజైన్ లతల డిజైన్ లా కిందకి, అండ్ కింద నుంచి ఒక లతల డిజైన్ లా ఫామ్ అవుతుంది. సో ఇది మిస్టేక్ అనమాట. సారీ ఓవరాల్ అయితే చాలా బాగుందండి.
సో బ్లౌజ్ ఆల్సో రన్నింగ్లోనే వచ్చిందండి. జస్ట్ ఫర్ 1250 రూపీస్ అండి, 1250. పేస్టల్ కలర్ అండి, ఫోన్ కంటే రియల్గా బాగుంది. 1250 రూపీస్ అండి, 1250. సో ఇది వచ్చరికి పూర్తిగా చినాన్ శారీ అండి, red colour, chinon sari red colour. ఇదిగోండి చెస్ట్ ఇక్కడ ఒక చిన్న చిన్న హోల్స్ అయితే 2 ఉన్నాయి. మొత్తం బాందేజ్ అండి. ఇదిగోండి ఇలాగా ఒకసారి చూడండి, ఇలా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా బుడ్డ బుడ్డ వేక ఒకే చోట లేకుండా ఒక 2 ప్లేసెస్లో చిన్న చిన్న హోల్స్ అయితే కనపడుతున్నాయి. మళ్ళీ మీరు 4 ఉన్నాయండి, 5 ఉన్నాయి, మీరు 2 ఉన్నాయని చెప్పారు అందుకే తీసుకున్నాం అనొద్దు. 2 ప్లేసెస్లో 2 ఒక చోట 2 ఒక చోట కనిపించినాయి. ఇది వచ్చరికి బ్లౌజు. చినాన్ శారీ హ్యాండిల్ చేయాలండి ఖచ్చితంగా. చినాన్ శారీ అనేది మెయింటెనెన్స్ చేయాలి, చేస్తే ఎందుకంటే ఇంకొక శారీ ఉండదన్నమాట, అంత బాగుంటుంది. బట్ చినాన్ శారీ హ్యాండిల్ చేయాలండి, రోలింగ్ కంపల్సరీ దీనికి. సో 1250 రూపీస్ అండి, 1250. సో చూడండి ఎంత బాగుంది శారీ. పళ్ళు పాట్ మంచి డార్క్ వైన్ కలర్ అండి. సో వీవ్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది వీవ్. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, 1250 రూపీస్, 1250. ఇది కూడా చినాన్ శారీ అనండి, పేస్టల్ కలర్. సో మీనా బుట్టీస్ అయితే ఇచ్చారు మీకు బ్లూ కలర్తో పింక్ కలర్తో. ఇది మేకింగ్ అయ్యేటప్పుడు ఆ సూక్ష్మ లోపాలు రావడం వల్ల మనకి ఇలాగా తక్కువలో వస్తుందండి. ఇదిగోండి ఇది మిస్టేక్. పేస్టల్ కలర్ ఫోన్ కంటే రియాలిటీలో చాలా బాగుంది. బ్లౌజ్ రన్నింగ్లో వచ్చిందండి. 1250, 1250 రూపీస్ అండి చూపించాను. సో 1250 రూపీస్. ఈ 3 చినాన్ సారీస్ అండి. చినాన్స్లో 3 ఉన్నాయి, 3 చూపించడం అయితే జరిగింది. సో మనకి డోలా మీనా అండి. ఇదిగోండి పళ్ళులో మిస్టేక్ అండ్ పళ్ళులో ఇక్కడ మిస్టేక్, పైన ఒక మిస్టేక్ ఉందండి. ఇదిగోండి ఇది కూడా మిస్టేకే. సో ఇలాగా మనకి రోజెస్ బంచెస్ వస్తాయండి, రోజెస్ వస్తాయి. సో ఇది లంగావోణి స్టైల్ అనమాట పూర్తిగా. కిందంతా కూడా టెంపుల్ బార్డర్తో వస్తుంది, నడుం వరకు ఫ్లవర్స్తో వస్తుందండి, నడుం నుంచి టెంపుల్ బార్డర్తో వస్తుంది అనమాట మీకు ఈ మాదిరి. ప్లెయిన్ శారీ అంతా plain, temple border, contrast blouse. So చూడండి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. అంటే మనకి పైపింగ్ ఏదైతే ఇచ్చారో అదే స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు మనకి. 2-3 ప్లేసెస్లో చిన్న చిన్నవి 2-3 ప్లేసెస్లో ఉన్నాయి. సో 1250 రూపీస్ అండి, 1250. సో వక్కచాయ్ కలర్ అండి, ఫుల్ మీనా. ఇదిగోండి ఇక్కడ పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది, ఫుల్ మీనా అండి. ఆ పేపర్ లాగే పర్పర్లాడుతుంది కదా. సో వక్కచాయ్ కలర్ అండి, ఇది పూర్తిగా వక్కచాయ్ కలరు, మీనా డోలా అండి. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, అసలు మీకు ఫ్లవర్కి తగినట్టు ఇచ్చాడండి బ్లౌజు. అండ్ నీట్గా గ్రీన్ కలర్తో పైపింగ్ ఇచ్చాడు, ఫ్లవర్కి తగినట్టు ఇచ్చాడు. 1499 అండి, 1499 అండి, 1499 డోలా మీనా. సో కనకాంబరం కలర్ అండి. సో కనకాంబరం కలర్ చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇదిగోండి ఇది మిస్టేక్, ఇది మిస్టేక్.
చాలా బాగుందండి పీస్, చాలా సూక్ష్మ లోపమే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు రెడ్ కలర్లో అయితే ఇచ్చారు. 1250 రూపీస్ అండి, 1250. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా పింక్ అండి, గంగోత్రి శారీ. సో మీకు ఈ బర్డ్స్ మధ్యన చూసారా, రేషియం జరీ ఎంత క్వాలిటీగా ఉంది. జరీ అనేది మంచి షైనీ తెలుస్తుందండి. సో జస్ట్ అక్కడ ఒక చిన్న స్ట్రెయిన్ ఉంది. బేబీ పింక్ కలర్కి రాణి పింక్ కలర్ డిజైన్ అనమాట. ఇదిగోండి, జస్ట్ ఒక చిన్న సూక్ష్మ హోల్ అయితే ఉంది. కొంగల్ డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా మీకు కొంగల్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఆల్సో కాంట్రాస్ట్ అయితే ఇచ్చారండి. దీని ప్రైజింగ్ ఆల్సో 1499. సో ప్రైజెస్ క్లారిటీగానే ఉన్నాయండి. వీడియో మెసేజ్ పెట్టే ముందు కొంచెం క్లారిటీగా మెసేజ్ అనేది పెట్టండి. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.